Hello everyone, welcome to SR tutorials. Friends, ఈ వీడియోలో మనం తెలంగాణ డిఎస్సికి సంబంధించిన ఇంపార్టెంట్ న్యూస్ అయితే న్యూస్ పేపర్లో పబ్లిష్ అయింది. సో దీని గురించి చూద్దాం. డీఎస్సీ వాయిదాకు ఢిల్లీకి నిరుద్యోగులు అంటూ రావడం జరిగింది. అయినా మొండిగానే రాష్ట్ర సర్కార్ వెబ్సైట్లో హాల్ టికెట్లు 18 నుంచి ఆగస్టు 5వ తేదీ వరకు పరీక్షలు అంటూ నమస్తే తెలంగాణ పేపర్లో అయితే పబ్లిష్ అయింది. డిఎస్సిని వాయిదా వేయాలంటూ నిరుద్యోగులు చేస్తున్న ధర్నాలు, ఆందోళనలను ప్రభుత్వం పట్టించుకున్న పాపాన పోలేదు. దీనితో మొండిగా వ్యవహరిస్తున్న ప్రభుత్వం మెడలు వంచేందుకు చలో ఢిల్లీకి నిరుద్యోగులు పిలుపునిచ్చారు. అక్కడ రాహుల్ గాంధీని కలిసి సమస్యలు వివరించి వాయిదా కోరాలని నిర్ణయించారు. వారు ఆ పనిలో ఉండగానే రాష్ట్ర ప్రభుత్వం నిశ్శబ్దంగా డీఎస్సీ హాల్ టికెట్లను వెబ్సైట్లో పెట్టేసింది. ఈ నెల 18 నుంచి ఆగస్టు 5వ తేదీ వరకు ఆన్లైన్లో పరీక్షలు నిర్వహించనున్నామని, అభ్యర్థులు హాల్ టికెట్లను డౌన్లోడ్ చేసుకోవాలని కోరింది. రాష్ట్ర వ్యాప్తంగా 11,062 టీచర్ పోస్టులకు జూన్ 20వ తేదీ వరకు దరఖాస్తులు స్వీకరించారు. దాదాపు 2.7 లక్షల మందికి పైగా అభ్యర్థులు దరఖాస్తు చేసుకున్నారు. అభ్యర్థులు తమ పేమెంట్ రిఫరెన్స్ ఐడి లేదా ఆధార్ నెంబర్, పోస్ట్ కేటగిరీ, మాధ్యమం, పుట్టిన తేదీ వివరాలను ఎంటర్ చేసి హాల్ టికెట్లు డౌన్లోడ్ చేసుకోవచ్చు. వివరాలకు tsdsc.aptonline.in అనే వెబ్సైట్ని చూడవచ్చు. సో దీనిపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ల రూపంలో తప్పకుండా తెలపండి. Thank you.